హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? Eshwari creations for all. ఈరోజు మీకు నేను పచ్చి వంకాయలతో పాతకాలం నాటి మంచి రుచికరమైన ఒక వంటను చూపించబోతున్నాను. దానికి మీకు కొంచెం చింతపండు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కావాలి. దాంట్లో కొంచెం పంచదార కూడా వేస్తే మంచి రుచి వస్తుందండి. తర్వాత సాల్ట్ కూడా కావాలి. తర్వాత చింతపండు రసం తీసి ఒక గిన్నెలో వేసి దాంట్లో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి తగినంత సాల్ట్ వేయాలి. దాంట్లో కొంచెమే పంచదార వేస్తే మంచి చెవి రుచి వస్తుంది. తర్వాత వాటిలో కొత్తిమీర కూడా వేసి చివరగా మనం తరిగి పెట్టుకున్నాం కదండి వంకాయ ముక్కలు, సాల్ట్ వేసి నానబెట్టి ఉంచి అవి కూడా వేయాలండి. అవి వేసి బాగా కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలాగ చేయటం వల్ల వంకాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, చింతపండు అన్ని రుచులు వంకాయ ముక్కలకి పట్టి చాలా రుచిగా ఉంటుందండి. ఇది వంకాయని ఇలాగే తింటే వంకాయలో మనకి విటమిన్స్, మినరల్స్, కాల్షియం అన్నీ ఎక్కడికి పోకుండా దాంట్లో ఉంటాయండి. మీకు వంకాయలో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ వంకాయను వండి తింటే వాటిలో కొన్ని పోతాయి కదండి, కానీ ఇలా చేసుకొని తినటం వల్ల అవన్నీ మనకి లభిస్తాయి. వంకాయలో ఎక్కువ ఖనిజ లవణాలు కూడా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, ఇది బాగా చింతపండు అంతా ఉప్పు వంకాయ ముక్కలకి పట్టేసింది. దీనిని కనుక ఇప్పుడు మనం అన్నంతో కానీ విడిగా చపాతీలోకి, సలాడ్లో కానీ తింటే చాలా బాగుంటుంది.